శ్రీమన్నారాయణ. నేను గత కొన్ని సంవత్సరాలుగా బ్రాహ్మణి మ్యాట్రిమోనీని నడుపుతున్నాను. నేను ఒక సత్సంకల్పంతో ఈ మ్యాట్రిమోనీని నడుపుతూ ఉన్నాను. మంచి సాంప్రదాయమైన కుటుంబాలను, మంచి జంటలను కూర్చాలన్నది నా బ్రాహ్మణి మ్యాట్రిమోనీ ద్వారా మంచి జంటలను కుదుర్చాలన్నదే నా సంకల్పము. నేను ఆ భగవత్ సంకల్పంతో భగవంతుని ఆశీస్సులతోనే ఈ కార్యక్రమం చేపడుతున్నానని నేను అనుకుంటున్నాను. నేను ఎవరికి సంబంధాలు చూసినా, ఏ జంటను కుదిర్చినా కూడా ఆ భగవంతుని అనుగ్రహమే నా వల్ల ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ ఆ భగవంతుని ఆశీస్సులతోనే నేను ఈ కార్యక్రమం చేయగలుగుతున్నానని అనుకుంటాను. నేను ఇన్ని సంవత్సరాలుగా కుదిర్చిన జంటలన్నీ కూడా చక్కని జంటలుగానే ఉన్నాయి. నేను ఒక మంచి సంకల్పంతో, అమ్మవారి అనుగ్రహంతో, నాకు అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉందని నేను భావిస్తూ ఉంటాను. ఆ అమ్మ అనుగ్రహంతోనే నేను చక్కని జంటలను సమాజానికి అందివ్వాలన్న సంకల్పంతో నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. నేను ఇక్కడ మ్యాట్రిమోనీని నడుపుతూ ఉన్నాను, కానీ నేను ఎక్కువగా డిమాండ్స్ చెయ్యకుండా వారి ఇష్టానుసారంగా వారి మాకు జరగాలి కాబట్టి మాకు తగినంతగా తీసుకొని నేను అలాగా కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాను. మా సంకల్పం వల్లనే ఆ భగవంతుని అనుగ్రహంతో మా ఇంట్లో గత కొన్ని నెలలుగా నేను మేము పెంచుకునే మనీ ప్లాంట్ మొక్క పైన ఆఫీస్ పై భాగంలో ఈ మనీ ప్లాంట్ మొక్క పైన గత కొన్ని నెలలుగా ఈ పిచ్చుకల జంట రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటూ ఉంది. నేను ఇది కూడా భగవంతుని అనుగ్రహంగానే భావిస్తూ ఉన్నాను. మేము కుదిర్చే జంటలన్నీ కూడా ఇలాగే చక్కగా అన్యోన్యంగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇది కూడా ఒక భగవత్ సంకల్పంగానే నేను భావిస్తూ ఉన్నాను. ఏదో ఒక రోజు అంటే ఏమనుకోవచ్చు, గత కొన్ని నెలలుగా వచ్చి ఇక్కడ కూర్చు ఉంటున్నాయి. సాయంకాలానికి ఆరు గంటలకి ఇక్కడికి వస్తున్నాయి, ఉదయంకే వెళ్ళిపోతూ నెల కొన్ని నెలలుగా వచ్చి ఇక్కడ కూర్చో ఉంటున్నాయి. ఈ జంట పక్షులను చూసి చాలా ఆనందంగా ఉంది. ఇది కూడా భగవత్ సంకల్పంగానే నేను భావిస్తూ ఉన్నాను. నేను కుదిర్చే జంటలు కూడా ఇలా చక్కగా చిలక గోరింకల్లాగా అంటారు, ఇలా జంట పక్షుల్లాగా జంటగా నేను కుదిర్చే జంటలు కూడా కలకాలం చక్కగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.